Good afternoon all of you. Welcome to Anjan T V one News. Journalist Association of YouTubers జై సంఘం ఆధ్వర్యంలో మంగళగిరి నందు గుంటూరు జిల్లా అధ్యక్షుల కార్యాలయం నందు జై యూనియన్ రాష్ట్ర స్థాయి సమీక్ష సమావేశం. ఆంధ్రప్రదేశ్ విజయవాడ Journalist Association of YouTubers జై యూనియన్ ఆధ్వర్యంలో మంగళగిరి నందు గుంటూరు జిల్లా అధ్యక్షుల కార్యాలయం నందు రాష్ట్ర వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి ఆధ్వర్యంలో జై యూనియన్ రాష్ట్ర స్థాయి సమీక్ష సమావేశ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్రం అంతటా ఉన్న వివిధ జిల్లాల యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ నిర్వహిస్తున్న జై సంఘం సభ్యులు పాల్గొనగా, జిల్లాల వారీగా ఎంపికైన నూతన కార్యవర్గ కమిటీలకు సంజయ్ రెడ్డి నియామక పత్రం అందజేయడంతో పాటు యూనియన్ యొక్క కార్యాచరణ విధి విధానాలు తెలియజేస్తూ దిశానిర్దేశం చేశారు. ఈ నేపథ్యంలో వివిధ జిల్లాల నుంచి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతూ వృత్తి పట్ల నిబద్ధత కలిగి ఉండాలని, ప్రభుత్వానికి ప్రజాస్వామ్యానికి మధ్య వారధి, నాలుగవ స్తంభంగా రాజ్యాంగం కల్పించిన జర్నలిజానికి వన్నె తెచ్చే విధంగా ప్రతి జర్నలిస్టు అడుగులు వేయాలని, నైతిక బాధ్యతగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్లాలని, అటువంటి యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ నిర్వహిస్తున్న వర్కింగ్ జర్నలిస్టులను ఏకతాటిపై తీసుకువస్తూ ముందుకు వెళ్లడమే జై యూనియన్ యొక్క ప్రధాన కర్తవ్యమంటూ ప్రస్తుత సమాజంలో జర్నలిస్టుల సాధక బాధకాలు తెలియపరుస్తూ ఒకరికి ఒకరు వృత్తి పట్ల తమకు ఉన్న మక్కువ ద్వారా జర్నలిస్టుగా ముందుకు వచ్చామని తెలిపి, తాము వార్తా సేకరణలో భాగంగా తమ ప్రాంతాలలో ఎదుర్కొంటున్న సమస్యలపై సుదీర్ఘ చర్చ జరిపారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసిన పాత్రికేయులకు నియామక పత్రాలు పంపిణీ చేసి ఈ కార్యక్రమంకు తోడ్పాటునిచ్చిన గుంటూరు జిల్లా అధ్యక్షులు, జనసేన రాయల్స్ న్యూస్ ఛానల్ ఎండి మరియు సీఈఓలకు శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమం నందు ఆంధ్ర రాష్ట్రం అంతటా ఉన్న యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ నిర్వహిస్తున్న యాజమాన్యం, ఆయా ఛానల్స్ యొక్క వర్కింగ్ జర్నలిస్టులు వివిధ జిల్లాల నుంచి పాల్గొన్నారు.
పరిచయం.
కుమార్
నా పేరు రామ్మోహన్ రావు. ఆ, నేను జనసేన రాయలసీమ స్టేట్ న్యూస్ ఉన్నాను ప్రజెంట్.
ఓకే
అయితే మొన్న నిన్న రీసెంట్గా మన స్టేట్ కార్యదర్శి అయిన సంజయ్ రెడ్డి గారు నాకు ఒక పదవి ఇచ్చారు.
అలాగే స్వామి. ఎక్కడ స్వామి మన ఏరియా?
సరే, నేను ఈ టైంలో ఏం ఏం చెప్తున్నానంటే, ఇది దీనివల్ల ఏదో సంపాదించాలని, ఏదో చేయాలని మనం అయితే ఎవరు కూడా అనుకోవట్లేదు.
వద్దామా స్వామి? ఎక్కడ స్వామి వద్దాము? ఎవరు స్వామి?
కాకపోతే యూనియన్ బలం కోసం నేను ఒకటే చెప్తున్నాను, కులం, మతం, రాజకీయం అనే భేదం లేకుండా మనలో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా, ఏది ఏ మన యూనియన్కి సంబంధించి కానీ లేకపోతే పర్సనల్గా ఏది మన ఫీల్డ్కి సంబంధించి అందరూ కలిసికట్టుగా ఒక మాట మీద ఉండి ఆ, పోతే ఏదైనా బాగుంటుంది.
సరే స్వామి, ఏమి ఇస్తుంది స్వామి ఈరోజు? సరే, పంపిస్తాను. సరే ఓకే.
ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చింది, పెద్దవాళ్ళు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పిన దాన్ని మనం అందరం కూడా ఏకీభవించి వాళ్ళ మాట ప్రకారం నడుచుకుంటూ పోతే బాగుంటుంది.
అర్థం అర్థమైందా? ఇప్పుడు మొన్న ఈ మధ్య ఏదో నేను ఒక చిన్న స్టేటస్ ఏదో చూశాను, సా మన సంజయ్ రెడ్డి గారు ఏదో పెట్టొద్దు అని అంటే మళ్ళా దాన్ని ఏదో రిపీట్ చేశాడు. ఏ స్వామి? అయితే ఒకటి మంచో చెడు మంచో చెడు మనం ఒకళ్ళు ఫాలో అవుతున్నప్పుడు వాళ్ళనే మనం ఫాలో అవ్వాలి, వాళ్ళని ఎదిరించడం కాదు. ఒకవేళ అది తప్పో ఒప్పో అడగండి ఫస్ట్, ఏంది పరిస్థితి, మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, దాని పరిస్థితి ఏంటి, అంతే తప్పితే పది మందిలో మనం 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 కించపరచుకోకూడదు. నా ఉద్దేశం అయితే అది. సో ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా వస్తే వచ్చినా కానీ ఇక్కడికి నాకు చేతనైనంత అంత అంత గ్రేట్గా చేస్తానని చెప్పను, నాకు చేతనైనంత హెల్ప్ నేను యూనియన్ కోసం చేస్తాను. ఓకేనా?
మీటింగ్ జరిగినప్పుడైతే నేను రాలేదు. కొన్ని కారణాలు అంటే చాలా జరిగినాయి కాబట్టి నేను ఎక్కువగా ఫీల్డ్ తిరుగుతూ ఉంటాను. నిన్న కూడా నాలుగు రోజులు ఫీల్డ్ తిరిగాను. కానీ ఈరోజు ఓపిక చేసుకుని ఖచ్చితంగా రావాలని వచ్చాను. ఈ ఈ సంఘం ఏర్పాటు చేయడంలో, నేను దీంట్లో ఉండడంలో నాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్నో యూనియన్లు చూశాను, కానీ ఈ యూనియన్ నిబద్ధత కలిగి ఉండడం ఇదే అనమాట. నేను చూడడం చాలా ఉన్నాయి. రెండు వేల ఐదు వందలు ఇస్తే ఐడెంటిటీ కార్డు తీసుకొని బయట చదువుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను అవన్నీ చూసేసాను. నేను జర్నలిజం పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను, జర్నలిజంలో ఎంబీఏ చేశాను. తర్వాత నాకు సమాజం మీద ఉన్నటువంటి ప్రేమతోటి నేను వచ్చాను. అంతే. ఇప్పుడే కాదు, నా చిన్నతనం నుంచి కూడా కలెక్టరేట్ ఆఫీసులో కానీ లేదా ఎంఆర్ఓ ఆఫీసులో అట్లా ఏదైనా సహాయం అర్జీలు రాయడం కానీ ఇవన్నీ చేసేవాడిని. ఆ ప్యాషన్ తోటే నేను వచ్చాను, డబ్బు కోసం అయితే కాదు వాస్తవంగా. కాబట్టి ఇక్కడ ఒక ఛానల్ రన్ చేయడం అనేది అనేది అల్టిమేట్గా చివరికి డబ్బుకే వెళ్తాం, కానీ అదే ఆసక్తిగా అయితే నేను పూర్తి స్థాయి వచ్చింది. నేనేమనుకుంటున్నానంటే, సంఘాన్ని నడి మన ఇల్లు గడ నడి మన ఇల్లు ప్రతి నెలకి సరుకులు అవన్నీ తెచ్చుకోవడానికి మనకు కొంత డబ్బు అవసరం అవుతుంది అన్నమాట. అలాగే యూనియన్ నడవాలంటే కొంత అవసరం అవుతుంది. కాకపోతే లాస్ట్ టైం కూడా నేను చెప్పాను, కానీ నేను అందరి ముందు చెప్పలేకపోయాను. ఆ రోజు కూడా టైం అయిపోయి బయటకు వచ్చేసాను నేను మీటింగ్లో. ఇప్పుడు మనం మెంబర్షిప్ కార్డు తీసుకున్నాము, కానీ సంఘం ముందుకు నడవడానికి ఆ పేపర్ల విషయంలో కానీ ఏదైనా ప్రింటింగ్ వీటిల్లో ఖర్చు అవుతుంది. కాబట్టి నేను అనుకునేది చెప్తున్నాను, అది మీరు ఏకీభవించవచ్చు, లేదంటే మీ ఆలోచన ప్రకారం మీరు ఉండొచ్చు. నేను మంత్లీ హండ్రెడ్ రూపీస్ సబ్స్క్రిప్షన్ పంపించడానికి, అంటే చందా పంపించడానికి అనుకొని ఒక నెల పంపించాను. ఇలా ఎందుకు పంపించారని చెప్పి నన్ను అడిగారు. నేనేం చెప్పానంటే, ఇలా ఉంటుందండి, ఖచ్చితంగా మీరేం మమ్మల్ని ఏం ఎక్కువ అడగట్లేదు, వంద రూపాయలు అనేది కామన్గా మేము నేను ఇవ్వదలుచుకున్నాను, నేను ఇచ్చాను. ఇప్పుడు ప్రింటింగ్ కానీ వీటికి కానీ రావడానికి వీళ్ళు విశాఖపట్నం నుంచి మన కోసం అంటే హెడ్గా ఉన్నారు కాబట్టి, కార్యదర్శిగా ఉన్నారు కాబట్టి వస్తున్నారు. కానీ సంఘానికి సంబంధించి ఈ ఐడెంటిటీ కార్డులు వేయడం కానీ లేదంటే పాంప్లెట్స్ కానీ వీటికి సంబంధించి కొన్ని ఖర్చుల కోసం అని చెప్పి నేను లాస్ట్ టైం చెప్పాను. ఈ సభాముఖంగా తెలపాలని అనుకుంటున్నాను. మీరు ఆ విషయం విషయం అయితే డబ్బు లేదనుకుంటే మాకు ఇబ్బందులు ఉన్నాయనుకుంటే దాన్ని బట్టి మనం చేసేది ఉంటుంది.
ఇంకోటి నా పర్సనల్ రిక్వెస్ట్, మీరు సబ్స్క్రిప్షన్స్ నా థౌజండ్కి దగ్గరలో ఉన్నాయి, అందరికీ నేను లింక్ పంపిస్తాను, నాకు సబ్స్క్రైబ్ చేయండి రిక్వెస్ట్గానే అడుగుతున్నాను. అలాగే మీకు పంపించినా కానీ మీరు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అంటే మనం చేసుకున్నా కానీ ఉన్న కనీసం ఒక సిక్స్టీ అన్నా కానీ యాడ్ అవుతాయి. నన్ను అధ్యక్షులుగా నియమించినందుకు
గౌరవ సోదరులందరికీ కృతజ్ఞతలు.
ఫస్ట్ సభాధ్యక్షులు చెప్పాల్సింది.
కార్యదర్శి సంఘం గారికి, మన సిఇఓ గారికి, అందరికీ నమస్కారాలు.
ఫోన్
మన జిల్లా నుంచి అందరూ ఈరోజు వచ్చినాము.
ఫోన్ సమయం ఇంకా చేయలేదు, చేస్తాను.
జై యూనియన్ తరఫున జై యూనియన్ అనేది చిన్న చిన్నగా ఈరోజే కొద్దిగా అట్లా ఒక స్థాయికి, ఒక లెవెల్కి, ఒక దారికి వచ్చినట్టుగా అనిపించింది.
ఇప్పుడే ఫోన్ చేస్తాను. ఎట్లా గోపాల్ సార్ చేస్తాను.
జరిగే రోజులకి మన ఉండే పెద్దలందరూ కలిసి ఇంకా మనం అనుకున్న ఎయిమ్ ఎవరైతే అయితే కలిసాలో, ఎవరి దగ్గర ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళకి మెమోరాండం ఇచ్చుకొని జరుగు రోజుల్లో మన దీని యూనియన్కి సంబంధించిన అక్రిడేషన్ గురించి కానీ, లేదంటే మన దీని గురించి ఏదైనా మాట్లాడాలంటే కూడా మన పెద్దలు ముందుండి నడు నడిపిస్తారని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు.
సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి వందనాలు, సార్ గారికి కృతజ్ఞతలు. ఆ, నన్ను ఒక జై సంఘం అనేది వచ్చేసి నాకు ఒక ఫ్యామిలీ. యాక్చువల్లీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నన్ను కింద చేసి మాత్రం ఓన్ తన సొంత చెల్లిలాగా చూసుకుంటారు. దానికి నాకు అసలు నాకు అన్న చెల్లి ఎవరు లేరన్నమాట. నాకు బ్యాక్గ్రౌండ్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ వచ్చి అమ్మ ఒక్కరే.
అన్నున్నారు చూసావా?
కానీ నాకు జై యూనియన్లోకి నా జర్నలిజంలోకి అడుగు పెట్టిన తర్వాత నాకు అన్న లేరు అనే ఫీలింగే లేదు అసలు. నన్ను బాగా చూసుకుంటారు. నేను కూడా అలాగే సహకరించాలని అడుగు అనుకుంటున్నాను. ఇక జై యూనియన్ గురించి చెప్పాలంటే ప్రతి ఒక్కరు ఇప్పటికీ కూడా అనేక మంది మన గురించి తెలుసుకుంటున్నారు, జై అనేది ఒక యూనియన్ ఉంది అనేసి. మనకు చెప్పకపోయినా వాళ్ళే అడిగి మరీ మన యూనియన్ లేక వస్తున్నారు. అంటే కారణం ఏంటంటే మనం వెళ్ళి ఇదిగో మా యూనియన్ అని చెప్పడం వేరు, వాళ్ళు వెతుక్కుంటూ రావడం వేరు. ఇప్పుడు మన యూనియన్ ఒక పొజిషన్ లో ఉందంటే కారణము మన కార్యదర్శి గారు, తర్వాత ప్రతి ఒక్కరు కష్టపడుతున్న ప్రతి ఒక్కరు కూడా.
మన అందరికీ తెలుసు.
ఆ నేను చెప్పడం ఏంటంటే మనం ఐకమత్యంగా కలిగి మన ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఒక ఫ్యామిలీ తర్వాత అనేక సమస్యలు వస్తుంటాయి మనకు రావని, మనకు అందరు కుటుంబస్తులు మనము సమస్యలు వచ్చిన తర్వాత దాన్ని పరిష్కరించుకోవాలి కానీ దాని నుంచి తొలగాలని మనం అనుకోకూడదు. నాకు నాకున్న అనుభవంతో నేను చెప్తున్నాను. ఎందుకంటే ఫ్యామిలీ ఫ్యామిలీలో చాలా నా యొక్క ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసులో కష్ట నష్టాల్ని బాగా అనుభవం కలిగి ఉన్నాను. అందువల్ల నేను నా నా యొక్క యూనియన్ అనుకుంటున్నాను కాబట్టి మనందరికి కూడా అలాగే ఉండాలని భావిస్తున్నాను. ఈ సమయం ఇచ్చినందుకు ఎంతో.
శివాయ. ఆ, నా మాటను మన్నించి ఇంత దూరం వచ్చిన ప్రతి ఒక్క పాత్రికేయ సోదరి సోదరులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ శుభ సమయంలో అనుకున్న వెంటనే మొదటి నుంచి అన్న ఈరోజు ఇతను ఉంటారు, ఈ రోజు ఇతను ఉంటారు, మనం వెళ్ళిపోతే బాగుంటుంది, వెళ్ళిపోతే బాగుంటుంది అని ప్రతిదీ కూడా నాకు ఎవ్రీ మినిట్ పూర్తి స్థాయిలో అంత సమాచారాన్ని ఇస్తారు. ఈ సభాముఖంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే ఈ కార్యక్రమం తలపెట్టిన వెంటనే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఏంటి, మంగళగిరి మనం వెళ్తాము, సెక్రటేరియట్కి మనం వెళ్తాము, ఒక ఐఎన్పిఆర్ మినిస్టర్ కొలుసు పార్థసారథికో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికో, నారా లోకేష్ గారికో ఒక రిప్రజెంటేషన్ ఇద్దాము అని మనం అనుకున్నప్పుడు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మనకు ఒక కార్యాలయం ఉంది, వస్తే నలభై మంది వరకు కూడా అక్కడ కూర్చొని ఏదైనా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు అని తనంతట తానుగా చెప్పిన మన గుంటూరు జిల్లా అధ్యక్షులైనటువంటి రామ్మోహన్ రావు గారికి ఈ సభాముఖంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. అంతేకాకుండా ఈరోజు మనకి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా పూర్తి కానందుకు గల కారణం కూడా ఆయనే. మార్నింగ్ నుంచి మనం ఇక్కడికి రావడం, ఇక్కడే ఆయన ఇచ్చిన చిరుపాటి తిండి చాలా రుచికరమైనది, ఒక పంచభక్ష పరమాన్నంలాగా అన్ని రకాల రుచుల్ని కలిపి పెట్టారు. చాలా సంతోషంగా మనం వెళ్ళాము. అరగంట అన్నారు, గంట అన్నారు, మధ్యాహ్నం అన్నారు, వస్తారా రారో తెలియదు అన్నారు. అలాంటి వ్యక్తి ఇంకా మనం వెళ్తామా అవుతుందా లేదా అని బయటకు వచ్చేసాం, టీ తాగుదాం. ఆ సమయంలో అతను రావడం అంటే అంత శుభసూచకం అనుకున్న సమయానికి. తర్వాత అంతమంది ఉన్నారు, అవుతుందా లేదా, మనకే విలువ ఇవ్వట్లేదా, మనమే అరుద్దామని అనుకున్నాం. ఇంకో పది నిమిషాలు చూద్దాం, లేదా డౌన్ డౌన్, లేదా వస్తావా రావా బయటికి అని ఏదో కేకలేద్దాం అనుకున్నా మనకి అంత గౌరవంగా లోపలికి వెళ్ళడం, అంత గౌరవంగా అతను తీసుకొని దానికి సామరస్యంగా సానుకూలంగా స్పందించడం అంతా కూడా శుభసూచకం. సో అది స్థాన బలం అనొచ్చు, లేదా ఆ సమయానుకూలంగా తీసుకున్న నిర్ణయాలు కావచ్చు. దానికి సభాముఖంగా మన గుంటూరు అధ్యక్షులు, మన తోటి పాత్రికేయ మిత్రులైనటువంటి జనసేన రాయల్స్ సిఇఓ గారు రామ్మోహన్ రావు గారికి జై యూనియన్ తరఫున అందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much. So ముఖ్యంగా చాలాసార్లు చెప్పాను, ఇంతింత భారతాలు నేను పెడతాను, ఇవన్నీ కూడా నా రొటీన్ యాక్టివిటీస్. మార్నింగ్ లేచినక్కడి నుంచి మళ్ళీ ఈవినింగ్ పడుకునేంత వరకు వివిధ రకాల ప్రక్రియలు మనకు ఉంటాయి, అంతేనా కదా? ఇటు కుటుంబాన్ని చూసుకోవాలి, అటు పిల్లల్ని చూసుకోవాలి, మన బాధ్యతలు చూసుకోవాలి, మన ఫ్రెండ్స్ ఉంటారు. ఇలా తిరుగుతూ ఉన్నప్పుడు ఆ రోజు వారి కార్యక్రమాలు మనం చేసినప్పుడు ప్రతి విషయంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. Every second is fast, fast.
ప్రతి సెకండ్ మనకి గతం, ఆ గతం అనేది మన అనుభవం. ఆ అనుభవం ద్వారా ఏదో కొంత సమాచారం మనం నేర్చుకోవాలి. రేపు అనేది ఉందో లేదో మనకు తెలియదు, కానీ ప్రతి ఒక్కరూ ఉంది అన్న ఆశతో ముందుకెళ్తారు. నిన్నట్లాగా ఈ రోజు ఉండకూడదు, ఈ రోజులా రేపు ఉండకూడదు అనే అందరూ అడుగులేస్తారు. అది దైవ నిర్ణయం, నుదుటి రాత, తలరాత, సమయము, అదృష్టము, ఇలా వివిధ రకాలుగా మనం ఒక్కొక్క ఆధ్యాత్మికతను బేస్ చేసుకొని వాళ్ళు దాన్ని అంటూ ఉంటారు. సో దానిని ఆధారంగా చేసుకొని ఎక్కడైతే మంచి జరుగుతుందో, ఎక్కడైతే చెడు జరుగుతుందో దాన్ని మనం అదే రెండు కళ్ళతో చూస్తాం. ఆ చెడుని ఏమీ చేయలేం, జరిగిపోయింది. మంచిని మనం స్వీకరించాలి. ఆ మంచి మన ద్వారా పది మందికి చేరాలన్న ఉద్దేశంతోనే నేను జర్నలిస్ట్ని కాకపోయినా అనివార్య కారణాల వల్ల ఈ జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చి తోటి జర్నలిస్టుల యొక్క సాధక బాధలను అన్నీ చూసి దానిలో నేను ఒకడినే అదే వృత్తిలో ఉన్నాను, ఆ చెట్టు కింద ఉన్న మనిషినే కదా. మరి ఎదుటివాడికి తిడితే నన్ను తిట్టినట్టే కదా, ఎదుటివాడికి గౌరవించకపోతే నన్ను గౌరవించకపోయినట్టే కదా. అంటే మన ఏరియాలో ఎలా ఉంటుంది, ఒకటి డబ్బు బలం ఉండాలి, లేదా అధికారిక బలం ఉండాలి, లేదా రిలేషన్స్ ఉండాలి అందరితో పాటు. ఈ మూడు ఉన్నాయనుకో, ఒక ఛానల్ లోగో పక్కన మన లోగో పెట్టినా అడి ఏమనడు, అడి బయటికి తీసుకెళ్ళి మందు ఇప్పిస్తామనో, టీ ఇప్పిస్తామనో, బిర్యానీ ఇప్పిస్తామనో ఒక రిలేషన్తో మనతో ఉంటాడు, అంతే కదా. ఇవి ఉన్నాయి ప్రస్తుతం ఉన్న జర్నలిజం వృత్తిలో. ఒక ఛానల్ లోగో పక్కన ఇంకో ఛానల్ లోగో పెట్టకూడదని, ఒకరు కవరేజ్ చేస్తూ ఉంటే ఇంకొకడు కవరేజ్ చేయకూడదని, ఇలా భేదాభిప్రాయాలు ఎందుకు? అందరూ ఒకటే కదా, అందరూ చేసేది అదే వార్త, అందరూ చూపించేది అదే మొహం. కానీ నేను పెద్ద, నువ్వు చిన్న, నువ్వు మరీ చిన్న, ఈ తారతమ్యాలు ఇవన్నీ గమనించి గమనించి అనేక యూనియన్లు ప్రతి జిల్లాలో ఉన్నాయి. ఆ యూనియన్ల చుట్టూ తిరిగి తిరిగి వాళ్ళు సభ్యత్వం ఇవ్వక, గుర్తింపు లేకే ఈ జై అనే యూనియన్ అనేది పుట్టుకొచ్చింది. ఈ జై యూనియన్ అనేది ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా ఎన్ని యూనియన్లు ఉన్నా కొంతమంది కుటుంబ సభ్యులు కానీ కొంతమంది స్నేహితులు కానీ స్వచ్ఛందంగా ఒక యూనియన్ని రూపొందించుకొని కొన్ని బైలాస్ రాసుకొని, ఇగో ఈ విధంగా మా దగ్గర ఉంటుంది, ఇంత సభ్యత్వాన్ని చెల్లించి ఈ రకమైన ఫలాలను మీరు పొందవచ్చు అని ప్రజల్లోకి వచ్చే యూనియన్లే తప్ప ఒక యూనియన్ని రూపొందించుకుందాం, ఈ యూనియన్కి ఈ పేరు పెట్టుకుందాం, ఈ యూనియన్కి ఈ రకాల పదవులు ఉన్నాయి, స్వచ్ఛందంగా ముందుకు రండి అని పిలిచింది మొట్టమొదటిగా మనదే. అంటే ఆ రోజు మన ఐక్యత, ఐకమత్యం అనేది మొదలైంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కేవలం జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ అని అన్నాం. యూట్యూబర్లను మాత్రమే మన యూనియన్లో కొనసాగిస్తున్నాం. ఇంకా అంటే మనకు పరాయి వాళ్ళు చూపించినట్టు భేదాభిప్రాయాలు మనం చూపించట్లేదు. అంటే ప్రింట్ మీడియా వాళ్ళు చూపించినట్టు కానీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కానీ చూపించినట్టు మనం భేదాభిప్రాయాలు చూపించట్లేదు. కాకపోతే వాళ్ళకంటూ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ప్రింట్ మీడియా వాళ్ళకి యూనియన్లు ఉన్నాయి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి యూనియన్లు ఉన్నాయి. వాళ్ళు మనం చేర్చుకోవట్లేదు.
సో మనకి యూనియన్ లేదు, అందుకనే మనం యూనియన్ని తీసుకున్నాం. సో ఇందులోకి మళ్ళీ ప్రింట్ మీడియా వాళ్ళని కానీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళని కానీ చేర్చుకోకపోవడానికి గల కూడా బలమైన కారణాలు ఉన్నాయి. ఎందుకనంటే ఇక్కడ మూడు మూడు రకాలుగా అనుకుంటున్నారు. సో ఎలక్ట్రానిక్ మీడియాకి మాకు ప్రాధాన్యత ఇవ్వాలి అని వాళ్ళు అడగచ్చు, లేదా ప్రింట్ మీడియా మాకు ప్రాధాన్యత ఇవ్వాలి అని వాళ్ళు అడగచ్చు, సోషల్ మీడియా మీరు ఈ విధంగా ఉండాలి అని ఏవైనా కట్టుబాట్లు ఏర్పాటు చేయొచ్చు. దీనివల్ల ఏంటనంటే ఒక మీటింగ్ మనం ఏర్పాటు చేసుకున్న భేదాభిప్రాయాలు వచ్చేస్తాయి, ఒక కార్యక్రమం ముందుకు తీసుకెళ్లాలన్న భేదాభిప్రాయాలు వచ్చేస్తాయి. కాబట్టి ఆ సాధక బాధలన్నీ మనమే, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా మనమే ఫేస్ చేసుకోవాలి. తంతే తన్నేద్దాం, లేదా తన్నించుకొని వచ్చేద్దాం. ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా మనమే అనుభవించాలని, కేవలం యూట్యూబర్స్ మాత్రమే దీంట్లో ఉండాలి అనే ఉద్దేశంతో యూట్యూబర్ల కొరకు మాత్రమే నెలకొల్పబడింది. ఇలా నెలకొల్పబడిన దానికి కొన్ని నియమ నిబంధనలు పెట్టుకున్నాం. ఆ నియమ నిబంధనలు కేవలం మన యొక్క సంక్షేమము, మన యొక్క హక్కులను పరిరక్షించుకోవడం కోసం మాత్రమే. మన సంక్షేమం వార్తా సేకరణలో భాగంగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏ తోటి జర్నలిస్ట్ సహోదరునికైనా ఏ ఇబ్బంది వాతావరణం ఎదురైనా మనందరం కూడా మూకింపడగా అతనికి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో.
ఉమ్, ఉమ్.
రాజేష్ కుమార్, హెచ్డి నరసింహప్ప ఎవరు?
నేను సార్.
కోశాధికారి గారు.
ముందర రా, ముందర పద.
అయిపోయింది.
లాక్కోపండి స్వామి.
మన ఐకమత్యం కావచ్చు, మన స్నేహబంధం కావచ్చు, ఎప్పటికీ ఈ విధంగానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఇద్దరికీ జై యూనియన్ తరఫున, అందరి సభ్యుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ ఫోటో ఇక్కడ
ఇలాంటి భోజనాలు
Thank you, thank you, thank you so much.
Photo కూడా అట్లే అట్లే ఉండండి, అట్లే ఉండండి.
ఇంతమంది స్వాములు కూడా ఇక్కడ భోజనం చేసుకునేందుకు ఈ ప్లేస్కి ఉండే.
ఫోటో కొడతాను.